Praise the lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ ఆఖరి దినమునకు వచ్చాం, ముప్పయో తారీఖు. ఎప్పుడు మొదటి తారీఖు వచ్చిందో తెలియదు, ఎప్పుడు ముప్పయో తారీఖు వచ్చిందో తెలియదు అన్నట్లుగా రోజులు పరిగెత్తున్నాయి కదా. అవును దేవుని బిడ్డలారా, రోజులు త్వర త్వరగా గడిచిపోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇంతకీ సెప్టెంబర్ మొదటి తారీఖు నుండి ఈ రోజు దాకా దేవుడు కాపాడినందుకు మొట్టమొదటిగా దేవునికి మనం అందరూ స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే సెప్టెంబర్ మాసాన్ని చూడకుండా లేదా సెప్టెంబర్ మాసంలో ఎన్నో ఆపదలు కష్టాలు అనుభవించి సెప్టెంబర్ మాసంలో లోకం వదిలిపెట్టి వెళ్ళిపోయిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు మనల్ని ఇంకా సజీవుల లెక్కలో ఉంచాడు. ఒకవేళ వెళ్ళిపోయిన వారికంటే కూడా మనం గొప్పవారము కాకపోయినప్పటికీ, ఘనులు కాకపోయినప్పటికీ తన కృప ద్వారా దేవుడు ముప్పయో తారీఖు వరకు తీసుకొచ్చాడు. అందును బట్టి దేవుని స్తుతించాలి. ఇంతకీ సెప్టెంబర్ ఆఖరి దినమున దేవుడు ఏం మాట్లాడబోతున్నాడని ఆలోచిస్తున్నావా? కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పదో వచనం, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఎందుకు దేవుడు కొదువు లేకుండా ఈ నెలంతా మనల్ని నడిపించాడో తెలుసా? మనం ప్రభువుని ఆశ్రయించాం. ఎస్, ఈ నెల మాత్రమే కాదు, బ్రతుకు దినములంతా బ్రతుకు దినములన్నిట ఆయన ఏ కొదువ లేకుండా మనల్ని నడిపించుటకు సమర్థుడు, శక్తిమంతుడు. ఎందుకంటే మనం ప్రభువును ఆశ్రయించు వారం కాబట్టి. దేవుని బిడ్డలారా, ఇంకా నువ్వు దేవుని ఆశ్రయించకపోతే ఈ దినమైనా ఆశ్రయించు. ఆశ్రయిస్తూ ఉన్నట్లయితే అలా ఆశ్రయిస్తూ బ్రతకడానికి జీవితకాలం నేర్చుకో. ఈ ఆఖరి దినమున దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, సెప్టెంబర్ మాసంలో ఏ మేలు కొదువై ఉండకుండా నిన్ను నడిపించాను. ఇక ముందుకు కూడా నాతో నువ్వు అంటు కట్టబడగలిగితే ముందుకు కూడా నడిపిస్తాను దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ నెలంతట్లో నన్ను నడిపించిన, కొదువు లేకుండా నడిపించిన దేవుని నిత్యము స్తుతిద్దాం, ఘనపరుద్దాం, సాక్షులుగా బ్రతుకుదాం. పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు. సెప్టెంబర్ అంతా కాపాడినందుకు వందనాలు. నిజమే ప్రభు, కొదువు లేకుండా కుటుంబాలలో, పరీక్షలలో, వ్యక్తిగత జీవితాల్లో, ఆఫీసులో, చదువుతున్న స్థలంలో మా వ్యక్తిగత జీవిత అవసరతలు అన్నిటినీ తీరుస్తూ కొదువ లేకుండా ఈ సెప్టెంబర్ నడిపించావు. ఇంకా ముందుకు బ్రతుకు దినములు అన్నిట కూడా కొదువు లేకుండా నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో రేపటి దినం అక్టోబర్ మాసంలోనికి ఆశీర్వాదకరంగా అడుగుపెట్టే కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.